హాయ్ అండి, నమస్తే. మేము పెళ్లి కూతుర్ని చేస్తుంటే వెళ్ళామండి ఫంక్షన్కి. ఈమె తోటి పెళ్లి కూతురు, ఈమె పెళ్లి కూతురు. ఇల్లు మాకు ఒకప్పుడు మాకు మగ్గం నేసారండి, ఫ్యామిలీ ఫ్రెండ్స్ అనమాట. ఈవిడ మా వదిన అవుతుంది. అందరం కలిసి వెళ్ళాము. పెళ్లి కూతుర్ని చేసే వేడుక చాలా బాగా వచ్చింది. అంతా ముత్తైదులు కలిసి చాలా బాగా చేశారు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీకు వన్ బై వన్గా చూపిస్తాను తంతు మొత్తం ఎలా జరిగింది అన్నది. వీడియో నచ్చితే మటుకు ఒక లైక్ చేయండి. వచ్చిన పేరెంట్ కాలన్నమాట వీళ్ళంతా మా బజార్లో వాళ్ళే. మా ఇంటికి 2 బజార్ల అవతలే వీళ్ళ ఇల్లు. అదిగో చూడండి, అలా రెడీ చేశారు అంతా. ముందు పసుపు చిట్లు ఇచ్చారనమాట. తర్వాత పెళ్లి కూతుర్ని చేశారు. అమ్మాయి పెళ్లి కూతురు చెల్లి, ఈవిడ మా వదిన అవుతుంది. మేమిద్దరం కలిసి వెళ్ళామన్నమాట ఈ ఫంక్షన్కి. తను ఫస్ట్ ఇలా రెడీ చేసి కూర్చోబెట్టారు. ఫస్ట్ కొంచెం రెడీ చేశారనమాట. రెడీ చేసి కూర్చోబెట్టారు. కూర్చోబెట్టిన తర్వాత పసుపు చిట్లు ఇచ్చారు. మా సైడ్ అయితేనేమో రోలు పెడతారు, ఇక్కడ తెలంగాణ అయితేనేమో ఇసురాయి పెడతారు. ఇసురాయి పెట్టి బొట్లు పెట్టి అంతా రెడీ చేసింది. మా ఇళ్ళల్లో పెళ్ళికి ఒక పెద్ద ఆవిడ ఉంటుంది. ఆల్మోస్ట్ ఆవిడే అన్నీ చేస్తారు. ఈవిడే అన్నీ దగ్గరుండి ఆవిడే చేస్తారనమాట. పెళ్లి కూతురికి జరిపే ఇవన్నీ తెచ్చే ఇది మేనమామ వాళ్ళు చేసే అనమాట. అవి అక్షింతలు, ఇవి గాజులు వచ్చిన పేరెంటాలకు పంచేయనమాట. ఇవి అమ్మాయికి పెట్టే బట్టలు. ఇది మేనమామల ఖర్చు అనమాట. ఫస్ట్ రోజు మేనమామలే చేస్తారు. ఆవిడే పెద్ద ఆవిడ అన్నీ చేస్తుంది చూడండి. నాకు పసుపు పెడుతున్నారు. నాకు పసుపు పెట్టించుకోవటం అంటే భలే ఇష్టం అండి. చక్కగా పెట్టించుకుంటాను. కాళ్ళు పసుపు పెట్టుకున్న కాళ్ళు అంటే నాకు చాలా బాగా ఇష్టం. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో, ముచ్చటగా అనిపిస్తుంది కదండి. మీలో ఎంతమందికి ఇష్టం పసుపు పెట్టుకోవడం అంటే? నాకైతే భలే ఇష్టం అండి. తర్వాత నన్ను కూడా పిలిచారు, పసుపు చిట్లు ఇవ్వమన్నారు. ఒక 9 మంది ముత్తైదులతోటి పసుపు చిట్లు ఇస్తారనమాట. ఆ 9 మందిలో నేను ఒకదాన్ని అయినందుకు నాకు కొంచెం ఆనందంగానే అనిపించింది. మాకు ఆడపిల్లలు లేరండి, అబ్బాయిలే ఇద్దరు. ఆడపిల్ల పెళ్లి చూడడం అన్నా చేయడం అన్నా నాకు చాలా ఇష్టం. ఎంతో కష్టపడి చేస్తారు కదండి ఆడపిల్ల పెళ్ళి. చాలా వేడుకగా అనిపిస్తుంది, ఆనందంగా కూడా అనిపిస్తుంది. చక్కగా చేశారండి. ఆవిడ మేనమామ భార్య అనమాట. ఆవిడకి అన్ని సలహాలు చెప్తున్నారు, ఎలా జరగాలి ఎలా చేయాలి అని.
దాన్ని బట్టి ఫాలో అవుతూ ఉంది. ఎందుకంటే అండి, ఇక్కడ తెలంగాణ పద్ధతి వేరే ఉంటుంది, కొంచెం ఆంధ్ర పద్ధతి వేరే ఉంటుంది. వాళ్ళు కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంటే పెద్ద ఆవిడ అన్నీ వివరంగా చెప్తుంది. నేను కూడా నాకు తెలిసింది కొంచెం, నన్ను కూడా అడిగితే నేను కూడా వివరం చెప్తున్నాను. ఎందుకంటే నేను కూడా మా ఇంట్లో పెళ్ళిళ్ళు చేశాను, చూశాను, కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది. పెళ్ళిళ్ళకి సంబంధించిన కొన్ని తెలుసు నాకు కూడా, ఏది ఎప్పుడు ఎలా చేస్తారన్నది. అందుకని వివరం అడిగితే చెప్తున్నాను అనమాట. నేను కూడా దంచటం అయిపోయింది. 9 మందిలో నేను ఒకదాన్ని అయినందుకు ఆనందమైంది. అయితే ఆంధ్రాలో అయితే పేరెంటాలు వెళ్ళిపోతారని ముందే బట్టలు పెట్టేస్తారు. అదే తెలంగాణలో అయితే అక్షింతలు వేసి నలుగు పెట్టి స్నానం చేయించినాకనే బట్టలు పెడతారు. బట్టలు పెట్టి కట్టుకున్నాక అందరు అక్షింతలు వేసి వెళ్తారనమాట. అమ్మాయి అమ్మ నాన్న అనమాట వీళ్ళు. ఈవిడ మా బజార్లో ఆవిడే. తర్వాత నాతో కూడా వేయించారు అక్షింతలు, నేను కూడా వేసాను. నేను తెలంగాణ స్టైల్లో వేసానండి, కొంచెం ట్రై చేశాను, వస్తుంది కానీ కాకపోతే వాళ్ళు ఇలా చేతులు ఇలా అలా తిప్పుతారు కదా, అలా తిప్పకుండా నేను స్ట్రైట్గానే వేసాను. కొంచెం బాగా అనిపిస్తుంది నాకు ఇలా అక్షింతలు వేయాలంటే. ఆంధ్రాలో అయితే ఇట్లా ముక్కు మీద పెట్టి వేసేస్తారు, సింపుల్గా అయిపోతుంది. కానీ తెలంగాణలో ఇలా చేతులు మెలికలు పెట్టి కొంచెం వెరైటీగా వేస్తారు. కొంచెం టైం తీసుకుంటుంది కానీ వేసేటప్పుడు భలే అనిపిస్తుంది అండి. నేను కూడా అక్షింతలు వేసాను, చక్కగా ఆశీర్వదించాను. తర్వాత మేనమామ వాళ్ళే రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చారు. అందులో ఏమేమి ఇచ్చారంటే 2 అరటిపండ్లు, ఒక స్వీటు, హాటు, ఒక బాక్సు, పసుపు కుంకుమ, తాంబూలం అన్నీ కలిపి ఇచ్చారు. తర్వాత గాజులు కూడా పంచారండి. ఇంకా గాజులు పంచారంటే ఇంటికి వెళ్ళొచ్చు. సరే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. అయిగొండ గాజులు.